అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల డిగ్రీ కళాశాలల్లో మహిళా, మహబూబ్నగర్ మరియు నాగర్ కర్నూలు పురుషుల విభాగంలోని అతిథి లెక్చరర్ల కొరకు సబ్జెక్ట్ వైజ్గా పోస్టులు అనేది ఇక్కడ వేకెన్సీ ఉన్నాయి. డిగ్రీ లెక్చరర్ సంబంధించినటువంటి పోస్టుల గురించి ఈ యొక్క వీడియోలో మాట్లాడతాము. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల యొక్క జాబ్ అప్డేట్స్ తప్పకుండా మీకు అందజేస్తాం. కాబట్టి ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends, like చేయండి, కామెంట్ చేయండి. మీ మిత్రులకు ఎక్కడైతే ఎవరికైతే అవసరం ఉందో, జాబ్ అవసరం ఉందో వాళ్ళకు కూడా మీరు షేర్ చేయండి. చూసినట్లయితే ఇది గిరిజన సంక్షేమ గురుకుల డిగ్రీ కళాశాలల్లో లెక్చరర్ పోస్ట్ పడ్డాయి. ఇందులో పీజీ 55% మార్కులతో ఉత్తీర్ణ సాధించి సంబంధిత సబ్జెక్టులో సెట్, నెట్, పిహెచ్డి ఉన్న అభ్యర్థుల నుండి దరఖాస్తు కోరడం జరుగుతుంది. అందులో ఒకవేళ సెట్, నెట్ లేకపోతే కూడా పీజీ చేసిన వాళ్ళు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ పోస్ట్ వేకెన్సీ ఉన్నాయి, ఎక్కడెక్కడ అనేది కూడా చూద్దాము. ముందుగా సో ఇది గురుకుల అంటే గిరిజన సంక్షేమ సంబంధించినటువంటి గురుకుల డిగ్రీ కళాశాలలోని నాగర్ కర్నూలులో ఏ పోస్టులు వేకెన్సీ ఉన్నాయో చూద్దాము. కెమిస్ట్రీ 4 పోస్టులు ఉన్నాయి, ఫిజిక్స్ ఒక పోస్ట్ ఉంది, హిస్టరీ ఒక పోస్ట్ ఉంది, అదేవిధంగా కామర్స్ ఒక పోస్ట్ ఉంది, తెలుగు ఒక పోస్ట్ ఉంది, ఇంగ్లీషు ఒక పోస్ట్ ఉంది. ఇది మెన్ కాబట్టి ఇక్కడ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మెన్ అయినా ఉమెన్ అయినా ఇద్దరు ఇట్లా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ అవకాశం కూడా సో నాగర్ కర్నూలు జిల్లా వాళ్ళకు అవకాశం ఉంది. ఆ దగ్గరలో ఉన్న జిల్లాలో కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సో అదేవిధంగా నాగర్ కర్నూలు ఇది మహబూబ్నగర్లో ఉన్నటువంటి పోస్టుల గురించి చూద్దాము. మహబూబ్నగర్లో ఉన్నటువంటి పోస్టులు చూసినట్లయితే ఫిజిక్స్ ఒకటి ఉందండి, కంప్యూటర్ సైన్స్ ఒక పోస్ట్ ఉంది, ఎకనామిక్స్ ఒక పోస్ట్ ఉంది, లైబ్రేరియన్ ఒక పోస్ట్ ఉంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అర్హతలు కూడా లైబ్రేరియన్ అయితేనేమో లైబ్రరీ సంబంధించినటువంటి కోర్స్ చేసి ఉండాలి. మిగతా సబ్జెక్టులు పీజీ ఉంటే పీజీతో పాటు నెట్ సెట్ ఉంటే వారికి ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది. లేకపోతే ఎవరు పిహెచ్డి నెట్ సెట్ వాళ్ళు లేకపోతే పీజీ చేసిన వాళ్ళు కూడా ఇస్తారు. కాబట్టి తప్పకుండా పీజీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, నెట్ సెట్ వాళ్ళు అప్లై చేస్తే కొంచెం ప్రియారిటీ ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి ఎక్కువ హోప్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి పై ఉద్యోగాలకు అర్హులైనటువంటి అభ్యర్థులు దరఖాస్తులు కోరబడుతున్నది. ఆసక్తి గల అభ్యర్థులు అందరూ కూడా ఎక్కడ అప్లై చేసుకోవాలంటే so Telangana tribal welfare residential degree college women Mahabubnagar, Tirumala hills Appanapalli వద్ద 10/4 అంటే ఏప్రిల్ 10వ తేదీ నుంచి దరఖాస్తు ఫారంను పొందుతున్నారు, తీసుకుంటున్నారు అన్నట్టు. పూర్తి చేసిన దరఖాస్తుతో పాటు అర్హతలు ధృవీకరణ పత్రం జత చేసి, అంటే దానికి సంబంధించినటువంటి జిరాక్స్లు, కొన్ని జిరాక్స్లు అంటే 10th కానీ ఇంటర్ కానీ డిగ్రీ కానీ పీజీ సర్టిఫికేట్, మీకు నెట్ ఉంటే నెట్ సంబంధించినటువంటిది, పీహెచ్డీ ఉంటే పీహెచ్డీ, అవి జత చేసి ఎన్నడూ లాస్ట్ డేట్ గుర్తుపెట్టుకోండి, ఏప్రిల్ 16 లాస్ట్ డేట్ ఉంది. 4 గంటల లోపు అదే కళాశాలలో దరఖాస్తు సమర్పించాలి. అంటే ఎక్కడ సో ఇక్కడ ఇచ్చింది చూడండి, ఇది మహబూబ్నగర్ జిల్లాలోని తిరుమల హిల్స్ అప్పనపల్లి ఆ ప్రాంతంలోని అక్కడ అప్లై చెప్పాల్సి ఉంటుంది.
నెక్స్ట్ ఇది వీరిలో ఈ ఏమన్నాడు, దరఖాస్తు సమర్పించాలి 17/7/4 అంటే ఏప్రిల్ 17 తేదీన అదే కళాశాలలో డెమో హాజరు కావాలన్నాడు. డెమో కూడా ఎప్పుడు ఉందో చెప్తున్నా, 17 తారీఖు డెమో ఉంటుందండి. సెట్ నెట్ పిహెచ్డి అభ్యర్థులు లేని పక్షాన పీజీ అసలు ఇచ్చిండు. ఇక్కడ సెట్ నెట్ పిహెచ్డి ఉంటే ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళ సెట్ లేరు, నెట్ లేదు, పిహెచ్డి లేదు అనుకోండి, వాళ్ళకు కూడా కాబట్టి అప్లై చేసుకోండి. ఇక్కడ నెట్ సెట్ అని అవసరం లేదు. ఒకవేళ నెట్ ఉంటే నెట్ ఉన్న వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎవరు లేరు అనుకోండి, అప్లై చేసుకోకపోతే పీజీ వాళ్ళకి కూడా ఇస్తాడు. కాబట్టి పీజీ అభ్యర్థులు కూడా అవకాశం కల్పించారు. మహిళా డిగ్రీ కళాశాల యందు మహిళా అభ్యర్థులు మాత్రమే అవకాశం కల్పించబడును. ఇతర సమాచారం ఫోన్ నెంబర్లు ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది అఫీషియల్గా వచ్చినటువంటిది. వాళ్ళ ఏమన్నారు, సో ఇక్కడ ఏమైనా ప్రాంతీయ సమన్వయ అధికారి టిఎస్ గురుకులం మహబూబ్నగర్ రీజియన్ నుంచి ఇది మనకు వచ్చినటువంటి సమాచారము. ఇలా ఫోన్ నెంబర్లు కూడా కనిపిస్తున్నాయి. ఆ ఫోన్ నెంబర్లకు మీరు స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయొచ్చు. ఇక్కడ రెండు డిగ్రీ కాలేజీలో పోస్టులు పడ్డాయి. ఒకటేమో నాగర్ కర్నూలు మెన్ పోస్టులో ఎక్కడ అప్లై చేసుకోవచ్చండి. మెన్ అయినా ఉమెన్ అయినా ఇలా నాగర్ కర్నూలులో మెన్ అప్లై చేసుకోవచ్చు, ఉమెన్ అప్లై చేసుకోవచ్చు. కానీ ఈ ఉమెన్ డిగ్రీ కాలేజీలో మాత్రము కేవలం ఉమెన్స్కి మాత్రమే అవకాశం ఉంది. ఎందుకంటే హాస్టల్స్ లింక్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కేవలం ఉమెన్స్కి మాత్రమే అవకాశం ఉంది. ఆ విషయం గమనించండి. సో మీరు ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా సో వీడియో కింద మీరు యూట్యూబ్లో మీరు నా ఛానల్ కింద సో ఏమంటారు కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే దానికి సంబంధించిన ఆన్సర్ కూడా నేను మీకు ఇస్తాను.